ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఈరోజు వార్త అండి, ముడుపులు ఇస్తేనే సరఫరా ఆర్డర్లు, సీఎంఓ పేరుతో మద్యం డిస్టిలరీలకు బెదిరింపులు, మిథున్ రెడ్డి సాయిరెడ్డిలకు అత్యంత సన్నిహితులమని వ్యాఖ్యలు. అంటే ఎస్ఎన్జే యాజమాన్యానికి రాజ్ కేసిరెడ్డి, బూనేటి చాణక్య ఫోన్లు, సిట్ దర్యాప్తులో వెలుగులోకి. ఒకటండి, ఈ మద్యం కుంభకోణం అనేది ప్రతి ప్రభుత్వంలోని మద్యం గురించి జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో ఆడుకునేది, ఇంట్లో గొడవలు అయ్యేది ఈ మద్యం వల్ల. ఈ ఆల్కహాల్ సేవించడం వల్ల వాళ్ళకున్న సెన్స్ కోల్పోయి చాలా ఇళ్లల్లో గొడవలు అయ్యి కాపురాలు కూలిపోవడానికి కారణాలు ఈ చీప్ లిక్కర్లు. ఈ లిక్కర్లు ముందు లిక్కర్ ఏంటి, ముందు ఏదన్నా సరే మద్యం మద్యమే కదా. ఏదన్నా దీనివల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఇది వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇంకే ప్రభుత్వం అయినా ఎందుకు అసలు ఇలా మద్యం? ఇదివరకు వైసీపీ గవర్నమెంట్లో ఏం చెప్పింది, 5 స్టార్ హోటల్స్కే పరిమితం చేస్తామని చెప్పి ఇంక మొత్తానికి ఊరూరా ప్రభుత్వమే మద్యం షాపులు పెట్టేసింది. ఇప్పుడు అదే మద్యం షాపులు వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. అంతకుమించి ఇక్కడ గొప్ప ఏమీ లేదు. ఇప్పుడు మిథున్ రెడ్డి సాయిరెడ్డిలకు అత్యంత సన్నిహితులమని వ్యాఖ్యలు. ఇప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు రాలేదు వీళ్ళు అత్యంత సన్నిహితులమని వ్యాఖ్యలను ఎందుకు చెప్పారు? ఇప్పుడెందుకు కొత్తగా చెప్తున్నారు అంటే అర్థం ఏంటి? ఈ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద, ఆ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వం మీద బురద చల్లుకోవడం తప్ప వేరే ఏం లేదు. సామాన్యుడు బలైపోతున్నాడు. ఇది ఎందుకు అర్థం కావట్లేదో ప్రజలకి నాకు తెలియట్లేదు. ఎందుకంటే ప్రతి సామాన్యుడు బలైపోతున్నాడు. ఇలా రాజకీయ చదరంగంలో పడి పావులైపోతున్నాం అందరం. దయచేసి ఆలోచించుకుని ప్రజలు కూడా ముందుకు అడిగేయండి. అది ఏ ప్రభుత్వం అయినా అనవసరం అండి. మీ నియోజకవర్గానికి మేలు చేస్తున్నారంటే ఏ పార్టీ అయినా అతనే మన లీడరు. అది ఏ పార్టీ అయినా అవనివ్వండి, నలుగురి ప్రజలకి మంచి చేసేవాడే లీడర్ అనుకోవాలి. కానీ ఈ పార్టీ అయితేనే మాకు గొప్ప, ఆ పార్టీ అయితేనే గొప్ప అని పిచ్చిగా వెళ్ళిపోతున్నారు. కనీసం ఇప్పటికైనా మీ ఓటు గురించి తెలుసుకోండి. ఓటు వేసినప్పుడు జాగ్రత్తగా ఆచితూచి వేయండి. మనకి మంచి ఎవరు చేస్తారు, ఏ ప్రభుత్వం అన్నా కానివ్వండి, ఏ గవర్నమెంట్ అయినా, ఏ పార్టీ అయినా. నేను పార్టీల గురించి మాట్లాడను, కానీ ఏ పార్టీ అయినా మంచి చేసే వాళ్ళకే వేయండి. పార్టీల గురించి కూడా కాదు, కొంతమంది ఇండిపెండెంట్గా నించుంటారు. వాళ్ళు మంచి చేస్తే మీ నియోజకవర్గానికి వాళ్ళకే వేయండి సార్ ఓట్లు, అంతే తప్ప ఇగో ఇలాగే ఉంటాయి. పోయినసారి అలాగా, ఈసారి ఇలాగా, ఇలా ఏం లేదు. డోలు వచ్చి మధ్యలతో మొరపెట్టుకుంటే ఎలా ఉంటుందో ప్రభుత్వాలు కూడా అంతే, డోలు మధ్యలో లాంటి వాళ్ళే. ఏ రాజకీయ పార్టీ అయినా డోలు మధ్యలతో సమానమే. కాబట్టి ఇదంతా ప్రజల కంఠశోష తప్ప ఏం లేదు. ప్రతి ఒక్కరు మద్యం మీద డబ్బులు ఆదాయం పొందేవాళ్ళు తప్ప వేరే ఏం లేదు. ఈ మద్యాన్ని కొంచెం నిషేధించవచ్చు కదా! ఆ ప్రభుత్వానికి బుద్ధి లేదు. సరే, ఈ ప్రభుత్వం మద్యాన్ని కొంచెం కొంచెంగా ఒక్కసారే వద్దు, కొంచెం కొంచెంగా, కొంచెం కొంచెంగా మార్పించవచ్చు కదా! మొన్నే కొత్తగా విన్నాను, మద్యం మీద ఏదో కొంచెం ట్యాక్సులు తగ్గాయని. అంటే రేటు తగ్గిస్తే ఇంకా తగ్గుతారు, ఇంకా ఎక్కువ తాగుతారు. ఒక బాటిల్లో సగం తాగే వాళ్ళు బాటిల్ ఫుల్ తాగుతారు ఇప్పుడు. కాబట్టి నేను ఒక యువతకు ఒకటే చెప్తున్నాను, ఈ మద్యానికి బానిస అవ్వకండి. చాలామందిని చూస్తున్నానండి ఈ మధ్యకాలంలో ఫుల్గా తాగడం, బైక్ చాలా స్పీడ్గా నడపడం మెయిన్ రోడ్లో. వాళ్ళ ప్రాణాలకి ఏమన్నా అయితే తల్లిదండ్రులే కదండి బాధపడేది జీవితం అంతా. వాళ్ళు ఏముందండి, కాసేపు వినోదంతో కింద పడతారు, కాళ్ళు ఇరక్కొట్టుకుంటారు, లేదంటే చస్తారు. కానీ జీవితం అంతా ఏడ్చేది తల్లిదండ్రులు. కాబట్టి ప్రభుత్వాలకు కానీ, తల్లిదండ్రులకు కానీ, పిల్లలకు కానీ ఒకటే చెప్తున్నా, ఇలాంటి చెడు అలవాట్లకి బానిస అవ్వద్దు, మత్తు పదార్థాలకి బానిస అవ్వద్దు. ప్రతి ఒక్కరు మీతో ఆడుకుంటారు. ప్రతి యూనివర్సిటీల్లోని గంజాయిలు అమ్ముతారు. అసలు ఎలా వస్తున్నాయండి యూనివర్సిటీలో గంజాయిలు అవి? ఆలోచించండి కొంచెం. పిల్లలు మీరు మారండి ఫస్ట్. మరి దీన్ని కూడా వక్రీకరించి పిచ్చి పిచ్చిగా మెసేజ్లు పెట్టే వాళ్ళు విజ్ఞతకే వదిలేస్తున్నాను. మీ ఇష్టం. ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసినట్టయితే నన్ను క్షమించండి.